Just go away. Valentine's డేకి నాకు ఒక కాస్ట్లీ గిఫ్ట్ కావాలి. ఛీ!
రే బికారి, ఆగక్కడ.
ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఒరిజినల్ బ్రాండ్ గిఫ్ట్ తీసుకొచ్చి నీకు ఇస్తాను. సవ్యసాచి నుంచి అర్జెంటుగా నాకు ఒక లెహంగా కావాలి. దానికోసం మినిమం కోటి రూపాయలు అయి ఉండాలి.
మేడం, మీరు అగ్నిహోత్రి సార్కి ఫ్రెండా?
మిస్టర్ అగ్నిహోత్రి.
అఖిలకి ఎందుకో సాగర్ మీద కొంచెం అనుమానం వచ్చింది.
సార్, ఈరోజు ఒక స్పెషల్ పర్సన్తో మీకు మీటింగ్ అరేంజ్ చేశాను. ఇది రెండు వందల కోట్ల రూపాయల డీల్ సార్.
ఇతనితో మీటింగ్ అరేంజ్ చేశానని నాకు ముందెందుకు చెప్పలేదు? ఇతనితో ఎంత పెద్ద డీల్ అయినా పర్వాలేదు, నేను చెయ్యలేను.
అసలెవరా పెద్ద మనిషి? సాగర్ అతన్ని చూసి ఎందుకు దాక్కున్నాడు? సాగర్ నిజంగా పేదవాడా? ఒకవేళ అయితే అంత పెద్ద డీల్ చేయడానికి ఎందుకు వచ్చాడు? సాగర్ ఒకవేళ కోటీశ్వరుడైతే మరి పనివాడిలా అత్తారింట్లో ఎందుకుంటున్నాడు? సాగర్ గురించిన నిజం అఖిలకు తెలిస్తే ఏం జరగనుంది? అసలు సాగర్ పెళ్లి అఖిలతో ఎందుకు జరిగింది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలుసుకోవాలంటే ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి pocket FM.